హాయ్ ఫ్రెండ్స్, నర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
జాగంట మీద దెబ్బ కొట్టి కొట్టవంగ రేణుక ఎల్లమ్మ కళ్ళతో చూసే అరే ఒక్క క్షణం అయితే జాగంట మీద దెబ్బ కొడితే కార్తీక రాజుకు నేను భార్యనైపోతా. మేనబావంటే నాకు మంట అనుకున్నది రేణుక ఎల్లమ్మ గోరడు బండారు పట్టింది, పిరికడిగా బాగు పట్టింది. ఆడదాని పుట్టిండ్రు అవతారం ఎత్తిండ్రు, మొగోని పుట్టిండ్రు మోక్షం ఎత్తిండ్రు వాళ్ళు. వాళ్ళను నేను లగ్గావాడ రామా రామో, ఏడు వాళ్ళను నేను లగ్గావాడ రామా రామా. సత్యాన పుట్టిన సత్యవంతురాలు, చెమట లోపల పుట్టిన జగవీర మాతను నేను కాబట్టి చలో గడగడ ఖాతాలు పెట్టానా, చలో గడగడ ఖాతాలు పెట్టానా, ఏ కొరడంత బండారు పట్టేనా, ఇక్కడంతా బాగు పట్టేనా, స్తంభం మీద కొడతా ఉన్నది, స్తంభం మీద కొడతా ఉన్నది.
స్తంభం మీద కొడతా
స్తంభం మీద ఏనాడు పట్టుతుందో ఊగుతుందో సోకుతున్నదాట. ఉరుముకున్న స్తంభం పరవాడికి సోగనా, ఉరుముకున్న స్తంభము పరవాడికి సోగనా, పరవాడుకున్న స్తంభం తూర్పు దోగటల్లకు కార్తీక రాజు ఆ స్తంభం మీదకెళ్ళి
కింద
కింద
ఓరన్నా నువ్వు కూడా పడ్డావారా? అయ్యో
ముగ్గురు స్తంభం ఎక్కలేదు, జర్రజారి కింద పడ్డరాట. అప్పుడు ఎల్లమ్మ తల్లి మేడ మీద ఉండి కిల్ల కిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది,
గిల్ల గిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది,
కిల్ల కిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది.
గిల్ల గిల్ల ఎల్లురా ఎల్లు నవ్వుతున్నది.
నేను పెట్టిన పందెము లోపల ముగ్గురు మేనబావలు ఓడిపోయిండ్రు. బావల బేటీకి వత్తన ఉన్నది,
బావల బేటీకి వత్తనే ఉన్నది,
బావల బేటీకి వత్తన ఉన్నది.
బావల బేటీకి వత్తనే ఉన్నది.
ఓ బావలాల,
ఇక బతకద్దురా మనది.
ఇక మనం బతకద్దురా, మనం బతకద్దురా, బతకద్దురా.
గుద్దుకోర్రా.
అరే మనం బతకద్దురా.
బావల దగ్గరకు వచ్చింది. ఓ బావలాల, మీరు మగోళ్ళలాగా వచ్చిండ్రా?
అయ్యో
ఏమిటో ఈ బాబా బాబా, ఏమిటో ఈ బాబా బాబా, మీరు మగవాళ్ళు కాదా బాబా?
ఏమిటో ఈ బావా బావా, ఏమిటో ఈ బావా బావా, భగవానులు కాదా బావా, మూతి మీద మీకు బావా, మీసమల్ల లేదా బావా,
మూతి మీద మీకు బాబా మిసవన్న లేదా బాబా? చీరని కట్టుకో బావా, చీరలు ఇట్ట కట్టుకో బావా, గాజులు ఇట్ట వేసుకో బావా, ఆడదాని కింద బావా ఓడిపోయిండ్రో బావా.
నా చీర ఇంత కట్టుకో బావా, చీరలు ఇంత కట్టుకో బావా, గాలి చేసుకో బావా, ఆడదానికి వెళ్ళా బావా, ఓడిపోయిందా బావా.
మీరు మొగోళ్ళని వచ్చినారు, మీరు మొగోళ్ళని వచ్చినారు, మీరు మొగోళ్ళని వచ్చి మూతి మీద మిసాలున్నాయి, మొల మీద మొలదార ఉన్నది, ఆడిన పెట్టిన పంచమ లోపల ఓడిపోయారు.
నీ మకాలు నిలబెడతారు అట్లా పొడుగు పక్కల పక్కల పొడుగు.
మీరు మొగోళ్ళని వచ్చినారు.
రేణుకో ఓ రేణుక, ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకో,
ఏమిటమ్మా
ఏమిటమ్మ రేణుకానే ఓ రేణుకో,
మీరు మొగోళ్ళ
నువ్వు ఎంత మాట మంచివమ్మా ఓ రేణుకో. పాపకారు దానా దోసకారు దానా ఓ రేణుక ఎల్లి లంగెల్లి దొంగెల్లి 10 మంది లోపల పరసన వేసిన ముగ్గుట్ల మా బతుకు ముచ్చట ఎత్తివా. 10 మంది పరసన వేసిన ముగ్గుట్ల మా బతుకు ముచ్చట వేసినావు కాబట్టి మమ్మల్ని కాదని ఎవరిని పెళ్లి చేసుకుంటావో? ఓ రేణుక ఎల్లమ్మ, మమ్మల్ని కాదాను నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావా? ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, గాయపడ్డ పులి పగ తీర్చుకోక మానడాట, అవమానపడ్డ మొగోడు ఎప్పటికైనా పగ తీర్చుకోక మానడాట. నువ్వు ఎవరిని పెళ్లి చేసుకుంటావో మేము చూస్తాము. నువ్వు పెళ్లి చేసుకొని ఎట్లా సుఖపడతావో, నువ్వు ఎట్లా ఆయపడతావో? నాతోను పెట్టుకుంటే సుఖపడతాను అనుకున్నావా? నాతోను పెట్టుకుంటే ఆయపడతాను అనుకున్నావా? నాతోను పెట్టుకుంటే మొగనికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగనికి పెళ్ళాన్ని వాపుతా, పెళ్ళానికి మొగని వాపుతా, తల్లికి పిల్లని వాపుతా, పిల్లలకు తల్లిని వాపి అరి అరి కష్టాల పాలు వేసి చివరికి అగ్ని కాట్నం లోపల కాల పెట్టకపోతే నా పేరు కార్తీక రాజు కాదా అని ఆగ బగ మంటలు మండి క్రికెట్ యాపా కొట్టి గోరడు బండారు బట్టి ముగ్గురు తమ్ముల తోలుకొని ఆగ మళ్ళా తిరుగు ప్రయాణం అయిపోతానన్నాడు కార్తీక రాజు. తమ్ముల తోలుకొని ఎండుకొండ కైలాసం లోపలికి వెళ్ళి కంచుకుప్పల తోటకు పోవంగా కన్న తండ్రి లోకాల శంకరునికి జాలిగుండె జల్లు అన్నది, గుండెలు గుబెల్లు అన్నాయి. నా బిడ్డ రావరేనుగానే ఓ రేణుకో, నా బిడ్డ రావరేనవ్వా రేనవ్వా, వాళ్ళు నీమేన బావలమ్మ ఓ రేణుకా.
నీవేల బావనమ్మా ఓ రేణుకా.
పాపకారు ఉండ కొడుకు దోసకారు ఉండ కొడుకు కార్తీక రాదంటే వాడు సామాన్యమైనోడు కాదు బిడ్డ. ఇక వాడు తలుచుకునంటే నా బిడ్డ,
వాడు తలుచుకున్నాడంటే నా బిడ్డ,
ఇక వాడు తలుచుకునంటే నా బిడ్డ,
వాడు తలుచుకున్నాడంటే నా బిడ్డ,
ఈ కైలాసమంత బిడ్డ నా బిడ్డ,
కైలాసమంత బిడ్డ నా బిడ్డ,
వాడు మంట పెట్టిపోతాడమ్మా నా బిడ్డ.
వాడు మంట పెట్టిపోతాడమ్మా నా బిడ్డ.
ఇప్పటికైనా ఏం మించిపోలేదు బిడ్డ. వాడు పాపగారి ముండ కొడుకు, మంత్రాల గల్లవాడు, యంత్రాల గల్లవాడు. ఈ ఎంతైనా కాని బిడ్డ, నీకు మేన బావాలున్నారు, నాకు మేన అల్లుళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఏదో వాళ్ళని బతిలాడుకొని మళ్ళా తోలుకత్తా. నువ్వు నచ్చిన రెక్కబట్టే నా బిడ్డ.
నచ్చిన రెక్కబట్టే నా బిడ్డ.
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
ఏమిటయ్యా కన్న తండ్రి ఓ నాయనా,
నువ్వు ఎంత మాటలు అన్నవయ్యా ఓ నాయనో.
ఎంత మాటలన్నావయ్యా ఓ నాయనా.
ఆడదాని పుట్టిండ్రు అవతారం ఎత్తిండ్రు, మొగోని పుట్టిండ్రు మోక్షం ఎత్తిండ్రు వాళ్ళు.
బిడ్డ
నేను వాళ్ళను లగ్గమాడా ఓ నాయనా,
వాళ్ళలో లెక్కవాడా ఓ నాయనా,
నేను సత్యాన పుట్టినానే ఓ నాయనా,
నేను సత్యాన్ని పుట్టినానే ఓ నాయనా,
సత్యవంతురాలుడున్నా ఓ నాయనా,
సత్యవంతురాలు ఉన్నా ఓ నాయనా,
నేను వరాన పుట్టినానే ఓ నాయనా,
వరాలు పుట్టినానే ఓ నాయనా.
సత్యాన పుట్టిన సత్యవంతురాలు వరాన పుట్టిన వరపుత్రురాలు నేనున్నా. ఇక వాళ్ళను లగ్గమాడా ఓ నాయనో,
వాళ్ళలో లెక్కవాడా ఓ నాయనా.
ఎవరు లెక్క పడతావు
నేనెట్ల చెమట లోపల పుట్టిన్నో, నేనెట్ల సత్యాన పుట్టిన్నో, అటువంటి వాళ్ళను తీసుకొని వస్తే నేను లగ్గవాడుతా గాని వాళ్ళకు నేను లగ్గవాడనన్నది రేణుకా ఎల్లమ్మ.
నా బిడ్డ? వాళ్ళ దగ్గర పోయి బతిలాడి బమలాడి కాళ్ళ వేళ్ళ పట్టుకొని తోలుకత్తరంటే నేను వేసుకోనన్నది రేణుక ఎల్లమ్మ. అప్పుడు లోకాల శంకరుడు అయ్యో నా బిడ్డ బ్రతుకు ఎట్లున్నదో అందుకొరకే అందరూ అవలారా కలాల చూడుండ్రి. మరి ఇప్పటికైనా అప్పటికైనా మరి ఆడది ఎక్కడ ఊడి సల్లె పంట ఉంటుందో అక్కడ బాగుంటదాట. ఇక నా బిడ్డ గతి ఎంతకున్నదో అన్నాడు లోకాల శంకరుడు. వాళ్ళు ముగ్గురు కార్తీక రాజులు ఎప్పుడు ఎండుకొండ కైలాస విడిచిపెట్టి కంచుకుబ్బల కోటకేమో ముగ్గురు మేన బాబలు పోయినరు. అప్పుడు లోకాల శంకరుడు ఏమన్నాడు, నా బిడ్డ రేణుక ఎల్లమ్మ, ఆగు నువ్వు పెళ్లి పిల్ల వేషం కట్టుకొని ఎడంతస్త్రాల మాల మీద నువ్వు ఉండు, నువ్వెట్లా పుట్టినవో చెవిటి లోపల పుట్టినవు, అటువంటి ఒక్క ఆడదానికి పుట్టలేదు, అవతారం ఎత్తినవు, మగవానికి పుట్టలేదు, మోక్షం ఎత్తినవు. కాబట్టి నాలుగు దేశాలు తిరిగి నవగండ పురుషులు తిరిగి నీ లెక్క మరి సత్యవంతులు ఎవరైతే అటువంటి ఒక్క ఆడదానికి పుట్టనోళ్ళు, అవతారం ఎత్తినోళ్ళు, మగవానికి పుట్టనోళ్ళు, మోక్షం ఎందునోళ్ళు ఎక్కడన్నా ఉన్నట్టయితే తోలుకోని వత్తనాని లోకాల శంకరుడు ఆగో చిన్నదారి చెంబు పట్టుకొని చిన్న పంచభుజం మీద వేసుకొని, శివదారి చెంబు పట్టుకొని చిన్న పంచభుజం మీద వేసుకొని, ఆగో ఊపిది రేఖలు గల్లవాడు, ఉద్రక్షల మాలలు గల్లవాడు శంకరుడు. ఆగో తొర్రి మర్రి గంటలు 96 లక్షలు, నాదు లేని గంటలు 46 లక్షలు, కొనుపు లేని గంటలు కోటొక్క లక్షలు, అంగంగ లింగాలు కోటొక్క లింగాలు, సంకలోక జింకబిల్ల సర్వేశ్వరాలు మెచ్చ. ఆ లోకాల శంకరుడు బయలెల్లి పెళ్లి పిలగాని జాడల్లో ఎట్ల పోతున్నాడు ఆ శంకరుండు, ఎట్లా పోతున్నాడు? ఓరి రామ రామ కోదండ రామ కోదండ రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ.
శంకరుడు రాబోత ఉన్నాడే కోదండ రామ.
శంకరుడు రామోదములే కోదండ రామ.
ఓరి అల్లల్లో అలనేరల్లో, అల్లల్లో అలనేరల్లో, అల్లల నేరడి అల్లనే రాడే కోయిల పవనేరల్లా.
అల్లల్లో అల్లనేరల్లో, అల్లల్లో అల్లనేరల్లో, అల్లల నేరడి అల్లనేరడే కోగిల్లో కమలేరల్లో,
ఆడికెళ్ళి రా శంకరుడు అల్లల్లో నేరల్లా.
ఆడికెళ్ళి రా శంకరుడు రా అల్లల్లో అల్లనేరల్లో.
నాలుగు దేశాల నవగండ పురుషులు తిరుగుతానని తూర్పు రాజ్యం తిరిగిండు.
అయ్యయ్యో.
తూర్పు రాజ్యం తిరిగిన గాని అక్కడ పిల్లగాడు దొరకలేదు. ఆడికెళ్ళి శంకరుడు పనవటి రాజ్యం తిరిగిండు. పనవటి రాజ్యం లోపల బిడ్డ కోరుకున్న వరుడు దొరకకపాయే. ఆగో తిరిగి తిరిగి వశకాంతుడాయి ఇక నేనేం వెయ్యాలి నేనేడవల్లా అని లోకాల శంకరుడు తిరిగి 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 అష్టగొనిపోయి యశకాంతుడాయి ఆగో ఒక్క సముద్రాల ఒడ్డుకొచ్చి, సముద్రాల ఒడ్డుకొచ్చి ఆగో సముద్రాల ఒడ్డుకు ఒక్కటువంటి ఒక్క చెట్టు కింద ఆగో పులి చర్మం పరుచుకొని ఆగో పులి చర్మం మీద వండుకున్నాడు. ఆగో లోకాల శంకరుడు పులి చర్మం మీద వండుకొని ఆ సముద్రంలో ఎప్పుడు ఆ సముద్రాల ఒడ్డుకు ఎప్పుడు చూస్తున్నాడో ఆగో సముద్రం లోపల చూస్తున్నాడు. అయ్యో అయ్యో.